Mahesh Babu గారు ఏమైనా క్వశ్చన్ అడుగుదామా సార్? మిమ్మల్ని క్వశ్చన్ అడగాలంటే అందరికీ చాలా ఉత్సాహంగా ఉంది సార్. ఇప్పుడు అడగొచ్చా సార్ క్వశ్చన్ మిమ్మల్ని? అడగొచ్చా సార్? మీరు ఇప్పుడు అన్నది ఊ ఊ ఊ అన్నారా? ఫస్ట్ క్వశ్చన్, ఎలా సార్ ఇంత అందంగా ఎప్పుడు చూసినా?
నన్ను అడిగితే నాకేం తెలుసు?
ఇంగ్లీష్లో ఒక సాంగ్ ఉంది sir, I got it from my మామా, I got it from my మామా అని. అలాగే మీరు I got it from my పాప అని కూడా అనొచ్చేమో సార్. ఎనివే చాలా షార్ట్గా స్వీట్గా ఆన్సర్ చెప్పారు. But anyways give a big round of applause to Mahesh garu. Next క్వశ్చన్కి మాత్రం మీరు షార్ట్గా ఆన్సర్ చెప్పలేరు సార్, ఎందుకంటే ఇది ఒక సిన్సియర్ క్వశ్చన్. నాకు ఈ సినిమాలో ఒక డైలాగ్ బాగా నచ్చి ఈ క్వశ్చన్ అడుగుతున్నాను సార్. ఈ సినిమాలో మీరు ఇంకా చూడండి డైలాగ్ ఒకటి చెప్పేస్తాను, ఏం పర్లేదు కదా సార్? ట్రైలర్లో చూస్తుంటారు మీరు. మహేష్ గారు ఒక డైలాగ్ అంటారు, మంచి మాట. వాళ్ళ ఫాదర్తో, మీకు నచ్చింది ఏదో మీరు చేశారు కదా, మీ ఫాదర్ చేసింది ఫాలో అవ్వకుండా, సో నాకు నచ్చింది ఏదో నన్ను చేయనివ్వండి, let me also earn some respect అని. That's a wonderful beautiful dialogue Shiva sir, I really loved it. ఎందుకంటే మనందరి క్యారెక్టర్ కూడా ఎంతో కొంత అది, అందువల్ల ఈరోజు మనం ఏదో ఒకటి చేస్తున్నాం. నేను ఈ క్వశ్చన్ నేను star star super star చిక్కా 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 star star super star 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 super star. ఇలాగే లైఫ్లో ఏదైనా పాటే. ఓకే, ఇప్పుడు నేను అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటంటే, లైఫ్లో నేను చాలామందిని కలుస్తూ ఉంటాను సార్. అంటే ఏంటంటే వాళ్ళ దగ్గర చాలా టాలెంట్ ఉంటుంది, బట్ ఏం చేయాలనే ఒక దారి కరెక్ట్గా వాళ్ళకి తెలీదు. So they'll be confused and they'll be like trying to find out ways, they'll be failing or sometimes they might see hopes, they may not succeed in all that. So నాకు ఎందుకు ఆ డైలాగ్ అలాంటి వాళ్ళకి చాలా ఒక మంచి గైడెన్స్ ఇచ్చేలా అనిపించింది నాకు. So what would you like to say to such people sir? ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది యంగ్స్టర్స్ చాలా పనులు చేయాలంటుంది, ఏం చేయాలో తెలియని కన్ఫ్యూజన్ ఉంటుంది, అవునా? అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా ఒక మంచి మాట చెప్తే దాని తర్వాత ఒక మంచి మాస్ పాట వేసుకుందాం సార్.
ఆ డైలాగ్లోనే ఉందండి,
వాళ్ళకి చెప్పండి సార్.
మనసుకి ఏం తోచితే అది చేసేయాలి అంతే.